తొలిసారి శాసన తప్పిడిగా నా సంగ్రామం కంటే మీ ఊరొచ్చి ఇక్కడ అధికారిక కార్యక్రమం నేను మొదలెడతాను గోపాలపురంలోనే అభివృద్ధి మొదలెడతా ఉన్నా కన్నులు పండుగగా అందరూ హరిషించే విధంగా ఒక మంచి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను మంచి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుందామని మనం చేస్తా ఉన్నా ఇలాంటి నాయకులకి సిగ్గుండాలే సొంత గ్రామంలో దళిత సోదరుల మనస్తాపానికి గురే మీ ఇంటికి వెళ్తే వెళ్ళేస్తామన్నారండి అంతకంటే సిగ్గు సిగ్గుచేటైన విషయం ఏముంటుందని నేను ఏముంటాను మీకు అవి పట్టవు అభివృద్ధి పట్టదు సంక్షేమం పట్టదు ఖానా నిండాలి ఖజానాలు అండాలి ఆదాయం కావాలి సంక్షేమ పథకాలు అడితే అవినీతి కావాలి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే అవినీతి ద్వేయం మీరు నాలుగున్నర ఏళ్ళ ఐదేళ్ళగా ఏం చేశారో ప్రజలు చూస్తానే ఉన్నారు అభివృద్ధి చేశారో అవినీతి చేశారు బండారు జచ్చనందరూ ఎటువంటి వాడో లేదా చెల్ల జగ్గిరెడ్డి గారు ఎటువంటి వాడో తెలియకుండా లేరు ప్రజల అమాయకులు కాదు మీరేదో పదే పదే మాట్లాడితే అది నిజం అనుకుంటున్నారేమో అంత అమాయకం లేరు మరి ఆ మనోళ్ళు చెప్పారు బాబు నటల్లో ఆయనకి ఆస్కార్ నటుడు కూడా సరిపోడని మన వాళ్ళు అందరూ అంటూ ఉంటారు మహానటుడు చేస్తాడు నిమురుతాడు మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ముద్దు పెట్టుకుంటా వెళ్ళిపోయి అందరిని ముద్దు పెట్టుకుంటా ఏ విధంగా ఏ మార్చాడో జగ్గిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి కూడా సరిపోయే మా అంత గొప్ప నటుడు రెండు సార్లు చూశారు మూడోసారి నమ్మరాయా నిన్ను నమ్మరు నిన్ను నీ యొక్క మొకాటా తొలగిపోయింది నీ పేమెంట్ అర్థమైపోయింది నటన కూడా ఒకటి రెండు సార్లే పనిచేస్తుంది నీ మాయ మాటలు నమ్మేలా లేరు రేపు గోపాలపురంలోనే అత్యధికమైన మెజార్టీతో రేపు ఎన్డీఏ అభ్యర్థిగా బండారు సత్యానందరావు విధంగా పార్లమెంట్ అభ్యర్థిగా గంటి హరీష్ మాధుర్ గారు మన దివంగత నేత బాలయోగ్ గారి కుమారుడు ఇద్దరిని కూడా సైకిల్ ఒత్తిడిపై గుర్తు వేసి అత్యధికమైన మరియా రేపు ప్రజలు ఇవ్వబోతా ఉన్నారు అది చూడబోతా ఉన్నా దానికి స్పందనే నిదర్శనం ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి వాళ్ళు పార్చుదనుకుని మన్నారు సత్యానందరావు కాదు హరీష్ మాధుర్ కాదు బాలయ్య కాదు నేనే పోలింగ్ చేస్తున్నాను అని గోపాలపురంలో ఉన్న ప్రజానికమంతా పడాలి చైతన్యవంతులే ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసి గోపాలపురంలోనే మార్పు కనపడాలి గోపాలపురం గ్రామంలోనే పెద్ద మెజార్టీని సాధించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ